Welcome to Telangana Velugu. నేను మీ రాజు. సో smita sabharwal ఒక డైనమిక్ ఆఫీసర్, అందరికీ తెలిసిన విషయమే. సో గతంలో తను ఏ విధంగా ఉంది, అలాగే సీఎంఓలో ఎంత కీలకంగా పనిచేశారు అనేది కూడా తెలిసిన విషయమే. సో ప్రభుత్వం మారంగానే smita sabharwal మీద వివిధ రకాలుగా ఎలిగేషన్స్ కూడా రావడం అనేది జరుగుతుంది. సో మరి ఎందుకు ఈ విధంగా, అంటే నిజంగానే smita sabharwal ఈ విధంగా చేసిందా, లేకపోతే కావాలని తన మీద అలిగేషన్స్ వస్తున్నాయా అనేది మాత్రం పెద్ద క్వశ్చన్ మార్క్. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా అరవై నాలుగు లక్షల రూపాయలు తన ప్రభుత్వ వాహనాన్ని ఆ అంటే ప్రభుత్వానికి అద్దెకిచ్చి వసూలు చేసినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఇది ఏదో రాష్ట్ర ప్రభుత్వం తేల్చలేదు, ఏకంగా సెంట్రల్ గవర్నమెంట్ తేల్చినటువంటి విషయం. మరి గతంలో సి అంటే కేసీఆర్ సీఎం ఉన్నప్పుడు ఆ తను సీఎంఓలో కీలకంగా ఉన్నటువంటి ఒక కీలక ఆఫీసర్ ని ఆ ఈ విధంగా చేస్తుందంటే మాత్రం ఎవరు కూడా నమ్మట్లేదు. సో దాదాపుగా ఎనిమిది సంవత్సరాల్లో ఎయిట్ ఇయర్స్ లో అరవై ఒకటి లక్షలు స్వాహ అన్నట్టు కూడా చెప్పడం అనేది జరుగుతుంది. సో వ్యక్తిగత వాహనాన్ని ప్రభుత్వానికి అద్దెకిచ్చినట్టు బిల్లులు నిగం నిజం నిగ్గు తేల్చిన కేంద్ర ఆడిట్ సంస్థలు, ఇది స్టేట్ గవర్నమెంట్ కాదు, కేంద్ర ఆడిట్ సంస్థలే దీన్ని నిగ్గు తేల్చడం అనేది కూడా జరగడం అనేది జరిగింది. మరి దీనిపైన కూడా పూర్తి స్థాయిలో నివేదిక చేపడతామని చెప్పేసి అన్నారు. సో కేసీఆర్ సీఎం గా ఉన్న సమయంలో సీఎంఓలో smita sabharwal వ్యవసాయ శాఖల వ్యవహారాలు కూడా చూసింది. తను T S zero eight E C six three four five Innova వాహనాన్ని వినియోగించుకుంటానని, ఈ వాహనానికి ప్రతి నెల బిల్లులు చెల్లించాలని సూచిస్తూ ఆమె బీఆర్ఎస్ ప్రభుత్వ మొదటి టర్మ్ హయాంలో యూనివర్సిటీ అధికారికంగా లేఖ రాశారు. దీంతో అధికారులు ప్రతి నెల బిల్లు చెల్లించుకుంటూ వచ్చారు. రెండు వేల పదహారు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు నెలకు అరవై మూడు వేల చొప్పున అరవై ఒకటి లక్షల బిల్లును వ్యవసాయ విద్య విశ్వవిద్యాలయానికి ఎలాంటి బిల్లులని వారిపై చెయ్యకుండానే చెల్లించారు. ఈ క్రమంలో వ్యవసాయ విశ్వవిద్యాలయం ఖర్చులకు ప్రతి ఐదేళ్లసారి కేంద్ర ఆడిట్ సంస్థలు ఆడిట్ నిర్వహించాయి. దీనిలో భాగంగా గత ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు నాలుగు నెలల పాటు ఆడిట్ చేశారు. ఈ ఆడిట్ లో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నియమించిన వీసీ పాలకవర్గ ఇష్ట ఇష్టరీతిన ఖర్చులు చేశారని, కోట్లలో దుర్వినియోగం చేశారని గుర్తించారు. smita sabharwal వాడుకున్న ఇన్నోవా వాహనం వ్యక్తిగత వాహనమని, దానికి అద్దెకు ఎలా తీసుకుంటారని ఆడిట్ అధికారులు అభ్యంతరం తెలిపారు. దీనిపై వీసీ జానయ్యకు దిశ అడగగా ఇన్నోవా వాహనం వ్యక్తిగత వాహనం అని పవన్ కుమార్ పేరిట ఉందని తెలిపారు. వ్యక్తిగత వాహనానికి అద్దె చెల్లించడం నిబంధనలకు విరుద్ధమని తెలిపారు. దీనిపై ప్రభుత్వానికి నివేదిక రాశామని ప్రభుత్వం నుంచి ఆదేశాల కోసం వెయిట్ చేస్తున్నారు. సో smita sabharwal తను వ్యవసాయ శాఖలో కూడా కీలకంగా ఉన్నారు. సో ఆ సమయంలో ఒక ఇన్నోవా వాహనాన్ని తను నేను తీసుకుంటున్నాను, దీనికి నెల నెల డబ్బులు కట్టించాలని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది.
బట్ తీరా చూస్తే అది తన వ్యక్తిగత వాహనం అని చెప్పేసి తేలింది. అది పవన్ అనే పేరు మీద రిజిస్ట్రేషన్ అయినట్టు దాదాపుగా ఒకటి కాదు రెండు కాదు అరవై ఒకటి లక్షలు రూపాయలు దానికి చెల్లించినట్టు కూడా తెలపడం అనేది జరిగింది. సో దీనిపైన కేంద్ర ఆడిట్ సంస్థలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కూడా డీటెయిల్స్ గా ఆ, చూస్తున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రతి అధికారుల దగ్గర నుంచి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న విషయం తెలిసింది. సో మరి నెక్స్ట్ టార్గెట్ స్మితా సబర్వాలేనా అని చెప్పేసి మరి smita sabharwal కి మెడకి అరవై ఒకటి లక్షల రూపాయల స్కామ్ అనేది మెడకు చుట్టుకుంటుందా అనేది చూడాల్సిన విషయం. మరి దీనిపైన smita sabharwal ఇప్పటి వరకు ఎటువంటి ట్వీట్ కానీ ఎలాంటివి కూడా మాట్లాడలేదు. చూడాలి మరి ఎలా అంటే ఏం జరుగుతుంది అనేది. మరి smita sabharwal చేసినటువంటి పనిని మీరు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తున్నారు, ఇది కావాలని చేసిందని చెప్పేసి అనుకోవచ్చా అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.